3 part, not 3 equal parts. 3 parts అయ్యాయి కానీ 3 కూడా ఈక్వల్గా లేవు. ఎవరు చేస్తారు? ఎన్నైనా 1 part 2 parts అయ్యాయి.
Three parts, three parts, three equal parts.
అటు చూడు, అటు చూడు. ఓకే, అంటే యాక్చువల్గా ఇలా వస్తుంది.
వినండి, ఎవరు పిలిస్తే వాళ్ళు వెళ్ళండి, ఎందుకు మధ్యలో మాటలు ఎందుకు అడుగుతారు?
సెకండ్, థర్డ్ వీళ్ళంతా యాక్చువల్గా వెనకబడిన పిల్లలు సార్. వీళ్ళు యాక్చువల్గా వాళ్ళని మోటివేట్ ఈ విధంగా మోటివేట్ చేయడం వల్ల వాళ్ళు డైలీ స్కూల్కి రావడం జరుగుతుంది. ఇంకెవరు చేస్తారు? కాదు, రైట్, రాంగ్, రాంగ్. మీరు ఒక ఏదైనా ఒక పేరు చెప్పండి, 4 అక్షరాల పేరు. రాజు. మీ నెంబర్ ఏదో ఒకటి చెప్పండి, మీకు నచ్చిన నెంబర్. అంతే ఎందుకు ఇంకా 2000 3 4 5 6 చేద్దాం, ఓకేనా? అయితే ఫస్ట్ you వాల్యూని చెయ్యి. ఫస్ట్ you value
U value 2.
వెయ్యి వెయ్యి ఫస్ట్గా ఎందుకో చెప్పు.
ఇప్పుడు 2 3 జా 6 సార్. అట్లా 2 2 2 2 2 2
అటు చెప్పు. 6, okay right. కాబట్టి you value 2. Next
J value 5
5, ఎందుకంటే 3 5 5 5 5 15 15 అన్నట్టు ఇక్కడ 5 ఎలాగో ఉంటుంది, ఇక్కడ 1 అనేది క్యారీ.
15.
కాబట్టి ఇక్కడ 1 ఆల్రెడీ ఉంది, ఇక్కడ 9 ఉంది, అంటే ఈ రెండు కలిపితే 8 రావాలి.
J value 5.
అప్పుడు ఏ వాల్యూ ఎంత అవుతుంది?
A value 4.
ఎందుకు?
Sir 4 4 8 plus 1 9
okay వేసుకో. A value 4,
4. ఇప్పుడు 9.
R value
R value 3.
This is the mental ability sir. ఇది మెంటల్ ఎబిలిటీ. ఈ మెంటల్ ఎబిలిటీ అనేది ఈ ప్రైమరీ లెవెల్లో అంత ఈజీ కాదు. నేను ఓన్లీ మనం ఇచ్చే ఓన్లీ లెటర్స్, కానీ ఇక్కడ వచ్చేది numbers. So primary level it is not an easy. ఇలాంటి ఎడిషన్ ఉంది ఒకటి ఎగ్జాంపుల్. దీన్ని మనం పిల్లలు చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఇది 10 + 16 వస్తుంది. ఈ 16 ఎక్కడ వేయాలి, బారో 1 వేయాలనే విషయం అనేది ఫస్ట్ కాన్సెప్ట్ అనేది వాళ్ళకి అర్థం కాదు ఫస్ట్ పిల్లలకి. దానికి మనం ఏం చేస్తున్నామంటే 16 అనేది డైరెక్ట్గా ఎక్కడ 16 వేసేయండి అని చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇలా వేయడమే తెలుసు. ఈ 1 అనేది బారో చేయాలనే ఆలోచన అనేది ప్రస్తుతానికి లేనప్పుడు మనం పిల్లలకి మొదట్లో ఈ విధంగా చెప్పడం ద్వారా వాళ్ళకి maths అంటే ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది. తర్వాత ఇవి కూడుకుంటే 15, 10 + 5 15, 15 అనేది కూడా సేమ్ వీటి కింద వేసుకోవాలి ఇట్లా స్థానాలు తిన్నగా. తర్వాత 11, ఇది కూడా 15, ఇది కూడా 15 ఇట్లా వేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ వీటిని కూడాలి. 6 6 6 1 1666 అని వీటికి ఆన్సర్ అనేది డైరెక్ట్గా పిల్లలు ఈజీగా చేయడం కోసం ఇది ఎడిషన్స్లో ఇట్లా చేయొచ్చు. ఇలాంటి అంటే జీరోతో వచ్చే సంఖ్యల నుంచి వేరే సంఖ్యని తీసివేయడం, సబ్ట్రాక్షన్స్. ఇది చేసేటప్పుడు ఏం చేయాలంటే, అంటే సింపుల్గా చేయాలంటే వాళ్ళకి దీన్ని తీసుకోవాలంటే అప్పు తెచ్చుకోవాలి, అప్పు తెచ్చుకుంటే మధ్యలో ఉండేవి 9 అవుతాయి అనే విషయాలు తెలియదు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే దీన్ని దీంట్లో నుంచి ఒకటి తీస్తున్నాం, దీంట్లో నుంచి ఒకటి తీస్తున్నాం. అది ఈజీ కదా. 1000లో నుంచి ఒకటి తీసేయడం అనేది అందరికీ తెలుసు, 999 అని. దీంట్లో నుంచి ఒకటి తీసేస్తే 546 అనే విషయం తెలుస్తుంది. ఇప్పుడు ఇవన్నీ 9లు కాబట్టి ఇటు నుంచి తీసేయడం ఈజీ. ఇది 3 5 4. ఇప్పుడు ఈ ఆన్సరే ఇక్కడ వేసేయచ్చు, ఇదే ఆన్సర్. అంటే ఇది ఇలాంటి నెంబర్లకు మాత్రం వర్తిస్తుంది. ఈ 5 4 జ అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళకి తెలియపరచడం కోసం, వాళ్ళకి తెలియపరచడం కోసం ముందైతే ఇవి 5 లైన్స్ గీస్తాం. ఈ 5 లైన్స్, ఇది 5 అనమాట. ఇంటూ 4 లైన్స్ గీయాలి. 1 2 3 4, ఇది 4. ఇప్పుడు ఎన్ని డాట్లు వచ్చాయి, ఎన్ని క్రాస్ చేసాయి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. దీని ఆన్సర్ 20 అని చెప్పేసి ఇలా వేయవచ్చు. స్థాయికి అనుగుణంగా మనం వెళ్ళడం వలన పిల్లలందరూ కూడా ఈజీగా నేర్చుకుంటారు. నెక్స్ట్ వాళ్ళకు ఒక ఐడియా వచ్చేస్తుంది. క్రమేపీ వయసు పెరుగుతున్న కొలది మన నార్మల్ మెథడ్లోకి వాళ్ళు వచ్చేస్తారు. మనం అంటే ఇలానే అన్నీ నేర్పాలా అనే ఆలోచన కాకుండా వాళ్ళు ఏజ్ పెరుగుతున్న కొలది ఫస్ట్ ఈ స్టేజ్లో ఇంట్రెస్ట్ కలగాలి ఫస్ట్ పిల్లలకి. ఆ ఇంట్రెస్ట్ కారణంగా కొంచెం స్టెప్ బై స్టెప్ వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు బాగానే ఉంటారు. ఇట్లా ఏ నెంబర్ అయినా సరే సార్, 5 5 5 25 అందరికీ తెలుస్తుంది. ఇక్కడ చూస్తే అంటే ఇక్కడ 5 square sir, 5 square 15 square 25 square 35 square 45 square, ఇలాంటి లెక్కలకి ఏంటంటే ఈజీగా మనం చేయవలసింది ఇంకోటి కలపాలి. 2 5 5 25. అలాగే ఇక్కడ 2 ఉంది కదా సార్, ఇది 3 వాటి కలపాలి, ఈ రెండు గుణకారం చేయాలి. 2 3 జా 6 25, ఇది 3 4 జా 3 4 జా 25, 4 5 జా 20 25. అదే ఆన్సర్ వస్తుంది, ఇంకా ఏముండదు డైరెక్ట్గా. ఇక్కడ 5 6 ఇంకా ఒకటి కలిపి గుణకారం చేయాలి. ఇక్కడ కూడా ఒకటి కలిపి గుణకారం చేసాం. 1 into 2 2 25, 2 into 3 6 25, 3 into 4 12 60 25, 4 into 5 4 5 జా 20 25, 5 into 6 5 6 జా 30 25, 6 7 జా 42 25. ఇట్లా ఇట్లా ఏ అన్ని లెక్కలు కూడా వస్తాయి సార్, టోటల్ అన్నింటికి కూడా వస్తాయి. ఇది ఒక trick sir. C plus B plus B plus C E అయితే సి ప్లస్ ఈ ఎంత అనేది వస్తుంది sir. A plus B is equal C, B plus C is equal to E. అయితే సి ప్లస్ ఈ ఎంత, ఏ అక్షరం వస్తుంది? అక్షరం చెప్పవచ్చు, నెంబర్ చెప్పవచ్చు. A to హెచ్చా?
ఇది మెంటల్ ఎబిలిటీకి సంబంధించింది సార్. ఈ మెంటల్ ఎబిలిటీ అనేది ప్రైమరీ లెవెల్లో నేర్పించడం వల్ల వాళ్ళకి నాలెడ్జ్ అనేది పెరుగుద్ది, గ్రాస్పింగ్ పవర్ పెరుగుద్ది. అలాగే పిల్లల్లో ఒక కొత్తగా ఆలోచన శక్తి అనేది మనం అభివృద్ధి చెందిన వాళ్ళం అవుతాం. ఇక్కడ ఏ అనేది ఒకటి సార్, ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా సార్, A to Z వరకు 26 ఆల్ఫాబెట్స్. ఆ 26కి నెంబర్స్ ఇచ్చుకుంటే A value 1, B value 2, 1 + 2 is equal to C అంటే సి వాల్యూ 3 కదా. కాబట్టి ఇక్కడ బి అనేది 2, బి వాల్యూ 2 తీసుకుంటే C value 3, 2 + 3 5, 5 అంటే ఎక్కడ వస్తుందంటే ఈ దగ్గర వస్తుంది. కాబట్టి ఇది ఈ is equal to 5 అవుతుంది. ఇప్పుడు సి ప్లస్ ఈ అన్నాం, సి ఎలాగో 3 మనకు తెలిసిందే, 5 is equal to 8, 8కి సంబంధించిన లెటరు అట్లా సార్. వీటిని నలుగురికి పంచాలి. ఆ నలుగురికి పంచాలి. ఏ విధంగా పంచాలంటే సమానంగా పంచాలి. ఆ షేప్స్ సమానంగా రావాలి, ఆ షేప్స్ కూడా సమానం రావాలి, సమానంగా పంచాలి. మా పిల్లలే చేస్తారు దీన్ని. మూడు పార్ట్లు మాత్రమే మనం చూపించాం. ఇది నలుగురికి పంచాలి అంటే ఒక్కొక్క భాగం 4 భాగాలు చేయాలి. నలుగురికి పంచాలి అంటే అప్పుడు ఈజీగా ఉంటుంది షేర్ చేయడానికి. ఇది 4 పార్ట్లు చేసింది ఆ అమ్మాయి, తర్వాత ఇది 4, ఇది 4 చేసింది. ఇప్పుడు ఓవరాల్గా ఎన్ని అయ్యాయంటే 12 అయ్యాయి. 12 నలుగురికి పంచవచ్చు, ఎందుకంటే ఒక్కొక్కరికి 3 చెప్పున ఇవ్వచ్చు. అది కూడా షేప్స్ ఈజీ. మళ్ళీ షేప్స్ చూడండి, ఈ షేపు ఇది ఒకరికి పంచారు. తర్వాత ఇది కూడా సేమ్ షేప్ వచ్చింది చూడండి. తర్వాత ఇది కూడా సేమ్ షేపు, ఇది వేరే వాళ్ళకి వచ్చింది, ఇది కూడా వేరే వాళ్ళకి వచ్చింది. అంటే 3 4 కూడా సేమ్ షేప్లో వచ్చాయి. అలాగే సేమ్ ఈక్వల్ పార్ట్స్, ఒకటే ఆకారంతో కలిగినటువంటి సమాన భాగాలుగా విభజించడం జరిగింది. ఇవి ఎడిషన్ ఇంటిజర్స్ అనేవి 7th క్లాస్కి వస్తాయి సార్, పిల్లలకు రావు. ఓన్లీ 7th class పిల్లల కోసం ఇచ్చినటువంటివి. వీళ్ళకి నేర్పేటప్పుడు ఏం చెప్పామంటే, ఉదాహరణకి 6 + -7 ఉంది ఉదాహరణకి, ఫర్ ఎగ్జాంపుల్. దీన్ని వీళ్ళకి ఏ విధంగా అంటే యాక్చువల్గా ఈ మైనస్లు అనేసరికి చాలా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు. ఓన్లీ 7th class వాళ్ళకి ఇది ఎంట్రీ అవుతుంది. ఇంటిజర్స్ అనేవి 6th class వరకు రావు, 7th class integers entry అవుతాయి. వీళ్ళకి వీరికి ఏ విధంగా ఇవి ఇలా మైనస్లు అంటే ఫస్ట్ పాజిటివ్ నెంబర్స్ అన్నీ క్లియర్ చేసేస్తారు, కానీ ఏది ప్లస్ ఏది మైనస్ తెలియదు. దీన్ని ఈజీగా ఎలా తయారు చేసామనేది చెప్పాము. ఇంకొకరు రావాలి ధర ప్రణీత్. ఇది +6 ఉంది సార్, ఇది 6 ఉంది, ఇది -7 ఉంది. కాబట్టి ఈ 6 అనేవి 6 ప్లసెస్, మైనస్ అనేది 7 మైనసెస్. అవి ఇక్కడ ఎలా వేస్తారు చూడండి. చెయ్యి.
6 pluses plus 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 7 minuses minus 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 4 5
ఎన్ని అయినాయి? ఇంకా
minus minus 7 minuses.
ఇప్పుడు ఏం చేయాలి? ప్లస్కి మైనస్ పోతుంది, ఆ ప్లస్కి మైనస్ పోతుంది, ఆ ప్లస్కి మైనస్ పోతుంది, ఆ ప్లస్కి మైనస్ పోతుంది. అలా చేస్తే ఏం మిగిలింది?
Minus
minus ఎన్ని మిగిలాయి?
1 మైనస్ 1 మిగిలింది.
కాబట్టి -1 మిగిలింది. ఒకే మైనస్ మిగిలింది, -1 ఆన్సర్ అన్నట్టు. అట్లా ఇది కొంచెం ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఉండేటప్పుడు కూడా చేసుకోవచ్చు సార్. Okay, very. అంటే దీని తర్వాత కూడా ఇలానే కంటిన్యూ అవుతాయి సార్. అంటే ఇది ఇక్కడితో అయిపోదు, దీని తర్వాత కూడా కంటిన్యూ అవుతాయి.
సార్ అది చేసింది నేనే కదా సార్ ఆ వీడియోలో.
నువ్వు చేసావు,
నేను చేసినప్పుడు నేనే చేస్తాను, నేను ఓన్గా నన్ను చూసి వీళ్ళందరూ చేస్తా అంటారు సార్.
అందరూ చేస్తారు సార్.
కాదు సార్, నన్ను చూసి వీళ్ళందరూ చేస్తారు సార్.
అవును అవును, నువ్వు చేసావు.
ఇది నేనే చేసిన.
చేయలే. ఈమె చెప్పింది ఎక్స్ప్లెయిన్ చేయనా? ఇక్కడ సార్ 1 నుంచి 10 వరకు కూడితే, వాస్తవానికి 1 నుంచి 10 వరకు కూడితే వచ్చేది 55 సార్. తర్వాత 1 నుంచి 100 వరకు కూడితే ఇది దీనికి యాక్చువల్గా హైయర్ లెవెల్లో అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఈ స్టేజ్లో దీనికి సో ఒక ఫార్ములా ఉంటుంది సార్. యాక్చువల్గా ఫార్ములా ఏంటంటే n into n plus 1 by 2, దీని ఫార్ములా ఇది. అంటే ఇక్కడ n అంటే ఏమొస్తుంది అంటే ఇది వస్తుంది సార్. ఇది ఏదైతే మనకు అది ఉదాహరణకి మీకు కావాలంటే ఇది చూద్దాం, చెక్ చేద్దాం ఒకసారి. ఎన్ అంటే 1000 ఇంటూ n plus 1 అంటే 1001 బై 2 సార్, అంతే కదా. ఇప్పుడు ఏమవుతుంది?
ఇది రెండు గుణకారం చేయాలి సార్. గుణకారం చేసేటప్పుడు ఇది 1000 అనేది 500 అవుతుంది సార్. రెండుకి రెండు 500 పోతుంది, ఇంటూ ఇది వస్తుంది సార్ ఆన్సర్. ఈ రెండు గుణకారం చేస్తే ఆన్సర్ ఇది వస్తుంది. కావాలంటే మీరు గుణకారం మీ మొబైల్లో చూసుకోండి. నెక్స్ట్ అంటే ఇది ఇక్కడితో ఆగిపోదు సార్. ఇది చేసినా అట్లానే వస్తుంది. దీని తర్వాత కూడా ఇది 10,000 కదా, 1 lakh చేసినా సరే ఇక్కడ 3 zeros వచ్చాయి కదా, 4 zeros వస్తాయి. ఇది ఒక ట్రిక్ అన్నట్టు. అంటే 1 to 100 వరకు మనం లెక్క పెట్టాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా ఇది చేయొచ్చు. మనం హైయర్ స్టడీస్కి వెళ్తేనే ఈ ఫార్ములా తెలుస్తుంది. పిల్లలకైతే ఈ ఫార్ములా తెలియదు కదా సార్. పిల్లలకి మనం ఫార్ములాలు చెప్పం, ఎందుకంటే వాళ్ళకి ఇంకా టైం పడుతుంది, నేర్చుకునేడానికి టైం పడుతుంది. ఇది ఒక రకమైనటువంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అనమాట. మనం యాక్చువల్గా చాలామంది ఏమనుకుంటారంటే ఇట్లాంటివి చెప్పడం వల్ల మిగిలినవి ఏం చదువుతారు అనేదానికంటే వాళ్ళు ముందు స్కూల్కి వస్తున్నారు ఫస్ట్. వాళ్ళకి క్యూరియాసిటీ పెరిగింది పిల్లల్లో, ఒక క్యూరియాసిటీ, నేనేదో నేర్చుకుంటున్నాను, నేనేదో తెలుసుకుంటున్నాను, నేర్చుకోవాలనే భావన అనేది కల్పించడమే మా బాధ్యత ఫస్ట్. కాబట్టి ఇలాంటివన్నీ కూడాను మేము చెప్పవలసి వస్తుంది సార్. అన్నిటికీ వర్తిస్తాయంటే ఇవి ఇలా వీటికి మాత్రం వర్తిస్తాయి. ఇంకా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫార్ములా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఇలాంటి టెక్నిక్స్. నెక్స్ట్ స్టాఫ్ కూడా మాకు గతంతో పోలిస్తే ఇప్పుడు ఉన్నటువంటి స్టాఫ్ మాకు చాలా ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు ఇదే విధంగా, అంటే ప్లేయింగ్ మెథడ్ సింపుల్గా చెప్పాలంటే పిల్లలతో ఆడుకుంటూ చదువు నేర్పించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే చాలా, లాస్ట్ ఇయర్ టైంకి ఏం రావు సార్ నిల్ నాలెడ్జ్ పిల్లలకి. ఇప్పుడు మీరు చూశారు కదా ఎంత చక్కగా చేశారో. లాస్ట్ ఇయరు పటాన్చెరులో ప్రైవేట్ స్కూల్లో చదివింది ఆ అమ్మాయి. ఇలాంటి వీళ్ళు కూడా ఇంకా డాన్ బాస్కో నుంచి ఎవరెవరు ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చారండి? వీళ్ళంతా కూడా ప్రైవేట్ స్కూల్ నుంచి మన స్కూల్కి వచ్చారు. నిజానికి ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా అంత నాలెడ్జ్ కూడా ఏం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పికప్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళకి తేడా తెలిసింది.
అక్కడ స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఏ టేబుల్స్ రావు, 10 టేబుల్స్ వరకే వచ్చినాయి. ఇక్కడికి రాగానే 20 టేబుల్స్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా వచ్చింది నాకు.
అంటే వీళ్ళకే కాదు సార్, నిజానికి మా పిల్లలు ఎవరు కూడా మ్యాక్సిమం ఆబ్సెంట్ అవ్వరు, హెల్త్ పాడైతే తప్ప అందరు పిల్లలు కూడా స్కూల్కి వచ్చేస్తారు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి ఇష్టం, స్కూల్ అంటే ఇష్టం. ఇప్పుడు స్కూల్ అంటే ఇష్టమా లేదా మీ అందరికీ? మరి డైలీ రెగ్యులర్గా వస్తున్నారా లేదా?